దేవునికి ఇష్టం లేనిది ఏంటంటే మన పిల్లల్ని మనం ప్రేమించటం, వాళ్ళని గారాబం చేయటం, వాళ్ళ మీద మన ఆశలు పెట్టుకోవటం దేవునికి ఇష్టమా కాదా? ఇష్టం లేదు. మరి ఇప్పుడు ఒక్కసారి నువ్వు ప్రశ్నించుకుని నువ్వేం చేస్తున్నావు? దేవుడికి అవకాశం ఇస్తున్నావు, నీ పిల్లలకు నువ్వు అవకాశం ఇస్తున్నావా? పిల్లడు అడగడం ఆలస్యం, తెస్తున్నాడంట. ఎంతైనా సరే దేవుడు ఇష్టపడతల్లా. లేక లేక ఒక కొడుకండి, మా వారసుడండి, ఆడు అడిగాడు, నేను ఎట్లా ఊరుకుంటాను? మనసు ఉండలేకపోతుంది, తెచ్చి పెట్టా, నాకు నచ్చలేదుగా. ఎవరికి? నీకు నచ్చితే ఎంత, నచ్చకపోతే ఎంత. నీకు నచ్చితే ఎంత, నచ్చకపోతే ఎంత. నీకు నచ్చేది ఏంది? నా పిల్లడు నా ఇష్టం, వాడు అడిగింది నేను ఇస్తా, నీకు చేతం చేసుకోపో. నా ప్రాణం వాడు లేకపోతే నేను బ్రతకలేను. వాడు నా ప్రాణం, వాడు నా వారసుడు, వాడి కోసం నేనేమైనా చేస్తా. ఎవడరా నువ్వు చెప్తా మధ్య? ఎవడరా నువ్వు మధ్యలో చెప్పేది? పా, నా పిల్లల్ని చూడకూడదని చెప్తున్నావు ఏంది? నా పిల్లల్ని ప్రేమించకూడదా? నా వారసుడు ఆడు, ఆడేదని ఇస్తా, ఆడు ఏం చేయమని చేస్తా, దూకమన్నా దూత, సామన్నా చేస్తా, వాడంటే నా ప్రాణం. నీ ప్రాణం ఇచ్చి బ్రతికిస్తున్నది దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నువ్వు ఎవరి సంతానం? మనందరం అబ్రామ్ సంతానం. మరి అబ్రాంకు వార్నింగ్ ఇచ్చా తెలీదా మీకు? ఏం మీకు తెలీదా? మీ తండ్రి గురించి మీకు తెలీదా? ఎవరు వారసులు తెలియట్లేదా? మరి ఎందుకని ఇక్కడ వచ్చి మారిపోతున్నాం మళ్ళా? విశ్వాసులకు తండ్రి అయిన అబ్రాంకు వార్నింగ్ ఇచ్చా, నేను చెప్పిన పని చేశాడు, మీకేమైంది? అబ్రాం కన్నా ఆస్తిపరువా నువ్వు? అబ్రాం కన్నా నీతిమంతుడువా? అబ్రాం కన్నా యథార్థవంతుడువా? అబ్రాం చేసిన పని చేసావా? కొన్ని కేసు బట్టి నువ్వు ఎందులో పనికిరావు. అన్నింటిలో మిమ్మల్ని అబ్రాము నా మాట వింటే మిమ్మల్ని తీసుకెళ్ళి అబ్రాహం సంతానం ఎత్తి మీరేం చేస్తున్నారు ఇప్పుడు? వాడంటే ప్రాణం. ఎవడంటే ప్రాణం అంట? అందు పిల్లడట. చంపేస్తా అలా పెడితే. ఎలా చంపేస్తాడు? ఎలా చంపేస్తాడు? ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయం ఒకటో వచనం.
అపరాధముల చేతను పాపముల చేతను మీరు చచ్చిన వారై ఉండగా. ఇది ఏమంటే చచ్చిపో చంపేస్తాడంట, ఇంకెక్కడుంది బ్రతుకు? అందుకనే దేవుడు మాట్లాడాలని కోరుకోమాకండి. దేవుడు మాట్లాడితే మనకు బ్రతుకులు ఉండవు. దేవుడు మాట్లాడితే బ్రతుకులు ఉండవు. చచ్చిపోవాలి, ప్రతి ఒక్కరు చచ్చిపోవాల్సింది. నాకు తెలుసా, ప్రభు నాతో మాట్లాడయ్యా, ప్రభు నువ్వు మాట్లాడి నిజంగా నా నేను ఇప్పుడు కదా, ఇప్పుడు కొన్ని సంవత్సరాల క్రితం చెప్పా, దేవుడు మాట్లాడితే మనం చచ్చిపోవాల్సిందే, బ్రతుకు లేదు. ఎందుకంటే ఆయన మాట్లాడి మొదలు పెడితే మనల్ని అన్ని తప్పులే. అబ్రాహాం గారు కూడా ఇస్సాకు అన్ని చెబుతూ అన్ని నిలుపుతూ కావలసిన ఇస్తూ ప్రాణం మొత్తం ఆయన మీద ఇష్టపడ్డాడు. అందుకని అన్నాడు, నువ్వు కానీ కుమారుని ప్రేమిస్తే చంపేస్తా. నీ కుమారుడు బాగుండాలి, నీ కుమారుడు మంచిగా ఉండాలి, నా నామాన్ని మహిమపరచాలంటే ప్రేమను తగ్గి అడిగి శ్రమని అలవాటు చెప్పి మోకరింప చెప్పి నేనేందో తెలియచేయి. అంతేగాని నువ్వు ఇచ్చే వస్తువుల మీద వాడు ఆశపడకూడదు, నువ్వు తెచ్చే వస్తువుల మీద వాడు ఆశ పెట్టుకోకూడదు, నువ్వు నేర్పే పాఠాల మీద వాడు దృష్టి ఉంచాలి, నువ్వు నేర్పే ప్రార్థన మీద వాడు మనసు ఉంచాలి. నువ్వు తెచ్చే వస్తువులు పెడితే పనికి మళ్ళీ పోతాయి. నువ్వు వస్తున్నావు అంటే ఇస్సాకు ఏం చేయాలి తెలుసా? మా నాన్న వస్తున్న ప్రార్థన చేయాలి, మోకరించండి అన్నాడు. అది ఇది నేర్పు. ఈ రోజుల్లో పిల్లలందరూ ఏంటంటే, మా నాన్నత్త ఏదో తెస్తాడు మొత్తానికి పొట్లం లేకపోతే గొడవ గొడవే, చాక్లెట్ లేకపోతే గొడవే, ఆదివారం చికెన్ లేకపోతే గొడవే, డ్రింక్ లేకపోతే గొడవే, అది లేకపోతే గొడవే, ఇది లేకపోతే గొడవే. వా మా వాడు ఊరు కూడా మేము తీసుకు ఏమయ్యా ఏమో వాన పడుతుంది కదా ఇప్పుడు తీసుకెళ్తున్నా అంటే మా ఊరు కూడా. ఎవడాడు? దేవునిలో లెక్కోడు, దేవుని దృష్టిలో ఉన్నోడేనాడు. ఆడు ఊరు కూడా తీసుకెళ్ళకపోతే అని వణుకుతూ తీసుకెళ్తాను. దేవుడికి అది ఇష్టమా? దేవునికి ఇష్టం కాదంట. మన పిల్లల మీద చూపించే ప్రేమ దేవుడి మీద మనం చూపించగలుగుతామా? పొర్రపాటు కూడా చూపించాం. ఎందుకంటే ఆయన మనుషుడు కదా, ఆయన మనకు కనపడ్డు కదా, ఆయన మనకు చూపించడు కదా. మనకి ఆయుష్, ఆరోగ్యం, సముచితం మనం తెలిస్తేగా మనం ఏటా దేవుని నామాన్ని మహిమపరచ తెలియటానికి లేదు. అందుకని అబ్రాహామును గద్దించాడు, నేనే సంతానం ఇచ్చా, నేనే ఇవ్వమన్నా ఇచ్చే. పరిశుద్ధాత్మ కలిగి ఉన్నాడు కాబట్టి నీతిమంతుడు యథార్థవంతుడు నోరు మాట్లాడకుండా ఎదురు ఎదురు ప్రశ్న వేయకుండా మౌనంగా ఉండి తీసుకొని చెప్పి ఇచ్చేసాడు. ఆ మనసులో పడిన వేదనలో ఉన్న మాటలు దేవుడు అవి చూస్తాడు, పైకి కాదు. ఇప్పుడు లోన ఎన్ని తిట్టుకుంటున్నాం మనుషులు దేవుడు తెలుసు కదా. మనం తిట్టుకునేవి మనుషులు తెలిసిపోవచ్చు, సృష్టికర్త అయిన దేవుడికి తెలుసు. ఆ తిట్లు దేవుడు వింటాడు, ఆ ప్రార్థన దేవుడు వింటాడు, ఆ ఆలోచన దేవుడు వింటాడు, ఆ బాధ దేవుడు వింటాడు. పైకి చెప్పేవి కాదు దేవుడు మెచ్చేది, అంతరంగంలో ఉన్న ఈ దేవుడు మాత్రం చూస్తాడు. కానీ వెళ్తున్నప్పుడు రెండు రోజుల ప్రయాణం, మూడు రోజుల ప్రయాణం అంట. ఇస్సాకుని తీసుకుని వెళ్తున్నప్పుడు సరదాగా తీసుకెళ్ళాడు అనుకున్నారా, నవ్వుకుంటూ తీసుకెళ్ళాలనుకున్నారా? అడుగుతున్నాడు, ఒక్క ఛాన్స్ ఇవ్వయ్యా, అయిపోయింది అయిపోయింది కాదంటలా, నువ్వు నీ నీ నీకు ఇష్టం లేదు నాకెందుకు, నువ్వు మెచ్చుకుంది నాకెందుకు దరిద్రం వల్ల.
మనం బ్రతికేదే మన పిల్లల భవిష్యత్తు కొరకు. మనం బ్రతుకుతుంది మన పిల్లలు బాగుండాలని. మరి పిల్లలు నాశనం అయిపోతే మనం ఎందుకు ఇంకా బ్రతకడం దండగ నా లెక్క ప్రకారం అయితే. అందుకని ఒక ఛాన్స్ అయ్యా, ఒక ఛాన్స్ అని మూడు రోజులు అడిగితే దేవుడు ఒక ఛాన్స్ ఇచ్చాడు, వెళ్ళిపోని. ఇక వచ్చినా పెంచడం మొదలు పెడితే నాన్న ఆదివారం మేకపిల్ల కోసం మేకపిల్ల మొహం పగిలిపోద్దాం అనుకున్నారు. మేకపిల్ల ఏందిరా, ఏ మాయ్ ఆ గొడ్డు కారం కొట్టే తీసురా వేసి పెట్టాడికి.